Hi, welcome to Journalist Column. నేను మీ కేకే. తిరుపతిలో తొక్కిసలాట ఘటన మొత్తం కూడా కూటమి ప్రభుత్వానికి, ఏపీలో కూటమి ప్రభుత్వానికి ఒక మచ్చగా చెప్పాలి. అయితే ఆ ఘటన జరిగిన వెంటనే, అంటే మరుసటి రోజే మొత్తం కూడా క్షతగాత్రుల్ని అటు చంద్రబాబు నాయుడుతో పాటు, అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు ఉప ముఖ్యమంత్రి, మంత్రులు అంతా కలిసి పరామర్శించడం, తగిన జాగ్రత్తలు తీసుకోవటం, వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించడం, ఇదంతా కూడా టకటక జరిగిపోయింది. అయితే ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలైతే తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. తరువాత ఒక సంచలనం కూడా మారాయి. ఎందుకంటే టీటీడీ చైర్మన్ అంటే టీటీడీ బోర్డు చైర్మన్, తరువాత అధికారులు ఈఓ, ఏఈఓ వీళ్ళ మధ్య సమన్వయం కనిపించటం లేదు. కాబట్టే ఇలాంటి ఘటనలు జరిగాయి అనేది అటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణే కాకుండా ఇటు చంద్రబాబు నాయుడు కూడా, సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఈ విధమైన వ్యాఖ్యలే చేయటం జరిగింది. అంటే అధికారుల అలసత్వం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. తరువాత అంటే ఇక్కడ బోర్డు చైర్మన్, తరువాత బోర్డు సభ్యులు, అధికారులు వీళ్ళ మధ్య ఎలాంటి ఒక సమన్వయం అనేది లేకపోవటం వల్లే ఈ మొత్తం కూడా అధికారులు కూడా సక్రమంగా పనిచేయలేదు, ఈ మొత్తం కూడా పోలీసులు వైఫల్యం చెందారు అనేది అయితే ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. దీన్ని ఇక్కడ పవన్ కళ్యాణ్ చేసిన ఒక మంచి పని, అంటే హాట్సాఫ్ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అని చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దానికి ప్రభుత్వం తరఫున బాధ్యత వహిస్తూ మొత్తం కూడా అక్కడ మృతుల కుటుంబాలకి, క్షతగాత్రులకి, యావత్ హైందవ సమాజానికి కూడా పవన్ కళ్యాణ్ అక్కడ బాహాటంగా క్షమాపణ చెప్పడం జరిగింది. దాంతో పాటుగా ఇక్కడ ఇదంతా కూడా తాను చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఒక ముఖ్యమంత్రిగా, ఒక కూటమి నాయకుడిగా కూడా ఆయన క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందా లేకపోతే ఆయన చెప్పాడా అనేది అయితే ఇక్కడ. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పటాన్ని అయితే అందరూ కూడా హర్షిస్తున్నారు. అక్కడ క్షమాపణ చెప్పటమే కాదు, ఇక్కడ బాధ్యులపై చర్యలు తీసుకుంటాం, తరువాత భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకుంటాం. అంటే ఇంత మటుకు కూడా తిరుమల కొండ మీద కానీ ఇది కూడా ఎన్ని లక్షల మంది భక్తులు వచ్చినా సరే ఎలాంటి తొక్కిసలాట కూడా జరగలేదు. కానీ ఈసారి ఏకాదశి పర్వదినాన, ముక్కోటి ఏకాదశి పర్వదినాన అందరూ కూడా దర్శించుకోవాలి అనే తహతహ, అంటే భక్తుల యొక్క తహతహ, తర్వాత టోకన్ల విధానంలో తీసుకొచ్చిన మార్పుల వల్ల ఇదంతా జరిగింది అనేది అయితే అక్కడ స్పష్టంగా తెలుస్తుంది. అయితే గతంలో గత ప్రభుత్వం వైసీపీలో వ్యవహరించినట్లుగానే, ఆ ప్రవేశపెట్టినట్టుగానే 10 రోజులు ఏకాదశి ఉత్సవాలకు దర్శనాలు చేయకపోవటం, తర్వాత ఈ టోకన్లను కూడా అక్కడ అప్పటి పద్ధతినే పాటించటం అనేది ఈ ఘటనకి ప్రధాన కారణంగా కూడా అందరూ చెప్పుకొచ్చారు. అయితే ఆ ఘటన దానికి కారణంగా భావిస్తున్నప్పుడు ఆ పద్ధతిని ఎందుకు మార్చలేదు? ఇది మొత్తం కూడా ప్రభుత్వ వైఫల్యం, టీటీడీ బోర్డు వైఫల్యం. కాబట్టి పూర్తిగా టీటీడీ బోర్డు దీనికి బాధ్యత వహించాలి. అదే విధంగా పవన్ కళ్యాణ్ కూడా TTD board chairman, EO, AEO సభ్యులు వీళ్ళంతా కూడా తక్షణం క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయడం జరిగింది. దాంతో అంటే భక్తులకు ముందుగా క్షమాపణ చెప్పి మేము చేసింది తప్పే, మాది తప్పే అనేది క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసింది. అయితే పవన్ కళ్యాణ్ డిమాండ్ చేసినట్టుగా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు అయితే ప్రెస్ మీట్ తర్వాత టీటీడీ బోర్డు తప్పు లేకపోయినా అంటూ భక్తులకి క్షమాపణ చెప్పడం జరిగింది. ఏదైనా సరే పవన్ కళ్యాణ్ మాటలకి అంటే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలకు సారీ చెప్పి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల కోసమే ఇక్కడంతా కూడా టీటీడీ బోర్డు మొత్తం కూడా సారీ చెప్తోంది అని బిఆర్ నాయుడు వ్యాఖ్యానించడం జరిగింది. అయితే ఇది ముందుగానే చేస్తే మంచిగా ఉండే పరిస్థితి ఉండేది. ఎందుకు అంటే ఇక్కడ ఇది మొత్తం ఈ ఘటన అనేది టీటీడీలో ఇంతకుముందు టీటీడీ లడ్డూలో మొత్తం కూడా ఎనిమల్ ఫ్యాట్ కలిసింది, ఇదంతా కూడా పెద్ద వివాదమైంది. ఇది మొత్తం ఇటీవల కాలంలో టీటీడీ ఒక పెద్ద చర్చనీయాంశమైంది. అలాంటి టైంలో మొత్తం కూడా టీటీడీ లడ్డూలో కల్తీ విషయంలో జగన్ ప్రభుత్వాన్ని అప్పుడు అందరూ కూడా బ్లేమ్ చేయడం జరిగింది. మొత్తం జగనే దీనికి కారణము, అన్యమతస్తుల్ని కూడా అది ప్రోత్సహించారు, వీటన్నిటినీ కూడా జగన్ని టార్గెట్గా ఇదంతా జరిగింది. ఇప్పుడు ఈ ఘటన జరిగిన తరువాత ప్రతిపక్షానికి అంటే జగన్కి అవకాశం ఇచ్చినట్లుగా పూర్తిగా అవకాశం ఇచ్చినట్లయింది. దాని పర్యవసానమే జగన్ కూడా వెంటనే ఇక్కడ ఒకవైపు సీఎం పర్యటన, ఉప ముఖ్యమంత్రి పర్యటన ఇవన్నీ జరుగుతుండగానే జగన్ కూడా ఈ ఆసుపత్రిలో క్షతగాత్రుల్ని పరామర్శించటం, వీళ్ళందరికీ కూడా ధైర్యం చెప్పటం, అప్పుడు ఆ భక్తులు కూడా జగన్కి అనేక ఫిర్యాదులు చేశారు. అక్కడ ఒక 10 మంది పోలీసులు కూడా లేరు, మొత్తం కూడా భద్రతా వైఫల్యం ఇదంతా కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగానే జగన్ కూడా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే 8వ తారీఖు దాకా 3 రోజుల పాటు కుప్పం పర్యటనని చంద్రబాబు పెట్టుకోవటం వల్లే ఇక్కడ కుప్పంలో అంటే ఆ జిల్లాలో ఆ టైంలోనే ఏకాదశి, ముక్కోటి ఏకాదశి వస్తున్న తరుణంలోనే తెలిసి కూడా చంద్రబాబు నాయుడు ఈ చిత్తూరు జిల్లా పర్యటన, తిరుపతి జిల్లా పర్యటన పెట్టుకోవటం, దీంట్లో కుప్పాని కోసమే కుప్పం మీద ఈ అధికారులు, పోలీసులు మొత్తం కూడా అటెన్షన్ అంటే చంద్రబాబు నాయుడు భద్రత విషయం మీద అటెన్షన్ తీసుకొని ఇక్కడ గాలికి వదిలేశారు అనేది అయితే అక్కడ ఒక ప్రధానమైన ఆరోపణ చేయటం జరిగింది. అయితే దానికి దీనికి ఎలాంటి సంబంధం లేకపోయినా సరే దాన్ని కూడా అంటే ఒక అస్త్రం విపక్షానికి దొరికినట్లుగా మనం చెప్పొచ్చు. ఏదేమైనా సరే పవన్ కళ్యాణ్ మాటలు అంటే పవన్ కళ్యాణ్ దీనికి బాధ్యత తీసుకుంటున్నానని చెప్పటం, తరువాత ఆ బోర్డు సభ్యులు వీళ్ళంతా కూడా వెళ్ళి ప్రతి మొత్తం బాధితుల ఇళ్ళకి వెళ్ళి క్షమాపణ చెప్పాలి అని చెప్పటం కూడా ఒక హర్షించదగిన పరిణామం. అదే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఇవన్నీ కూడా ఫలితంగానే బిఆర్ నాయుడు కూడా క్షమాపణలు చెప్తున్నట్లు మీడియా సమక్షంగా చెప్పారు. దాంతో ఏదో ముక్తసరిగా క్షమాపణ చెప్పటం అనేది అయితే కాదు, ఇక్కడ బాధ్యతాయుతంగా ఇక ముందు ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా చూడాలి. అదే కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా వెంటనే పరిస్థితిని సమీక్షించడం, తర్వాత ఇద్దరు అధికారుల మీద సస్పెన్షన్ వేటు వేయటం, తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా కొంతమందిని బదిలీ చేయటం, ఇవన్నీ కూడా హర్షించదగ్గ పరిణామాలే. తర్వాత జ్యుడిషియల్ ఈ ఘటన ఎలా జరిగింది ఏంటి అనేది ఒక జ్యుడిషియల్ ఘటన ఎంక్వైరీ కూడా వేయటం జరిగింది. కాబట్టి దీనన్నింటిలో కూడా ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీలో ఏం తేలుతుంది ఏంటి, దీంట్లో ఒక కొంతమంది నేతలు కానీ మంత్రులు కొంతమంది వ్యాఖ్యానించినట్లు దీంట్లో కుట్రకోణం కూడా ఉందా అనే రైతులు కూడా వ్యాఖ్యానించారు. కుట్రకోణం ఉందా లేదా అనేది కాకపోయినా ముఖ్యంగా ttd బోర్డు అంటే చైర్మన్, బోర్డు సభ్యులు, ఈ ఈఓ, ఏఈఓ మిగతా అధికారుల మధ్య సమన్వయ లోపం అయితే కొట్టొచ్చినట్టు కనిపించింది. దాన్నే అటు పవన్ కళ్యాణ్ కానీ అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ ప్రస్తావించడం జరిగింది. దాని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా సరే ఈ మొత్తం ఘటనకి ttd బోర్డు, ఎందుకంటే బోర్డు ప్రత్యేకమైన వ్యవస్థ కాబట్టి అది బోర్డు క్షమాపణ చెప్పాల్సిందే. దాన్ని పవన్ కళ్యాణ్ డిమాండ్ చేసినట్లుగా ఏదైతే బోర్డు చైర్మన్ క్షమాపణ చెప్పినా సరే ఇంకా తదుపరి కూడా వాళ్ళ బాగోగులు కానీ ఇక్కడ ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాలి. క్షతగాత్రులు కానీ మృతుల కుటుంబాలకు కానీ టీటీడీ అండగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది.